ఇక వివరాలకు వెళ్తే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ చేరికతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలకబూనిన విషయం తెలిసిందే. అయితే తాజాగా జీవన్ రెడ్డి అంశంతో పాటు పీసీసీ చీఫ్ నియామకంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు.
పెద్దలు జీవన్ రెడ్డి గారి చర్యల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నష్టం జరగాలి అని ఏవైతే గుంటనక్కలు ఎదురు చూసినాయో వాళ్ళకి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే వారి అనుభవం, కాంగ్రెస్ పార్టీ పట్ల వారికి ఉన్న కమిట్మెంట్ ఇలాంటి ఆశించే వాళ్ళకు అర్థం కాదు. కాబట్టి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకు, జీవన్ అభిమానులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ ప్రభుత్వంలో, ఈ పార్టీలో వారి గౌరవానికి, వారి అనుచరులకు, వారి సహచరులకు ఎలాంటి కష్టము నష్టము జరగకుండా పార్టీ చర్యలు చేపడుతుందని పార్టీ ఆదేశించింది, చేపట్టాలని చెప్పింది. అవి తప్పకుండా అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా. దీనికి ఎవరే ఇట్లాంటి పునాదులు వేసింది ఎవరు? మేమా? అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను తీసుకున్నాడు. ఫస్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు మూడు ఇంచులు అరిగేటట్టు నేలకు రాయాలి, అమరవీరుల స్తూపం ముందర చేసిన తప్పులు క్షమించమని. రెండవది, మా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకముందే ప్రభుత్వం పడిపోతుంది, వంద రోజులు కూడా ఈ ప్రభుత్వం మనుగడ సాగించదని చెప్పి కేసీఆర్, కేటీఆర్, హరీషే కదా అన్నది. దానికి వంతబాడింది బీజేపీ కదా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని మూడు నెలల పడగొట్టమని బీజేపీ, బీఆర్ఎస్ రోడ్ల మీద రంకెలేస్తుంటే మరి గాలికి వదిలేయాలన్నా వాళ్ళు ఎటు చేస్తే అట్లా? ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు. నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రికి ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినామా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా? ఎక్కడైనా గతంలో జరిగినట్టు ఏమైనా లోపాలు జరిగినాయా? నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాము.
భాగ్యనగరం బోనమెత్తనుంది. జూలై ఏడవ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఆషాఢ బోనాలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా ఆషాఢ బోనాలకు ఇరవై కోట్ల మంజూరు చేసింది ప్రభుత్వం. ఈ మేరకు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆషాఢ మాసం బోనాల జాతరపై అధికారులతో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. బోనాల ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. నిధుల విషయంలో ఇబ్బందులు లేవని, ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ సమీక్షలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor అధికారులు పాల్గొన్నారు.
ఏమైనా అసౌకర్యాలు ఉంటే అసౌకర్యాలన్నీ తొలగిపోవాలి. ఎవరి బాధ్యతలు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతమయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అధికారులకు సంబంధించి ఇప్పుడే జిహెచ్ఎంసీ చెప్పినారు, పోలీసు ఉంది, ఎండోమెంట్ ఉంది, ఆర్ఎంమెంట్ ఉంది, అన్ని కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖల పక్షాన్ని తొందరగా ఒక నిమిషం చెప్పాల్సిందే కోరుతాను. ఎందుకంటే మనం కొత్తగా తాజా డబ్బులు ఏర్పడిన అంటే ఇక్కడ ఎవరికి కొత్తగా ఇదంతా కూడా పద్దెనిమిది ఇప్పుడే పూజారి గారు చెప్తారు, పద్దెనిమిది వందల ముప్పైలో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర, బలము, మహిమ.
అంతర్జాతీయ మారక ద్రవ్యాల దురలవాటు, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Telangana anti narcotic bureau D P W D ఆధ్వర్యంలో శిల్పకళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క పాల్గొన్నారు. యాంటీ డ్రగ్ అవేర్నెస్పై అగ్రనటుడు పద్మవిభూషణ్ చిరంజీవి సందేశంతో కూడిన థియేట్రికల్ అడ్వర్టైజ్మెంట్ వీడియోను మంత్రులు ఆవిష్కరించారు. అనంతరం పోస్టర్ను తెలంగాణ పౌరులారా రండి అనే పాటను మంత్రులు ఆవిష్కరించారు. సకల జీవకోటిలో మానవ జన్మ ఉత్కృష్టమైందని, కానీ చెడు అలవాట్ల ద్వారా అర్ధాంతరంగా తను చాలిస్తున్నారని జూపల్లి ఆవేదన చెందారు. ఉగ్రవాదం తర్వాత ప్రపంచానికి మాదక ద్రవ్యాల వినియోగం అంతటి పెను సవాలుగా మారిందని తెలిపారు.
ముందుకెళ్ళి కార్యం చేస్తాం. అంటే ఈ సందర్భంగా T G N A B, excise, police, railway, police శాఖలు అంటే బహుముఖ వ్యూహంతో వీటిని అరికట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే డ్రగ్స్, అక్రమ మద్యం, కల్తీ కళ్ళు, గుడుంబ, దేశీదారు, గుట్కా, జర్దా లాంటి ఇతర మత్తు పదార్థాల విక్రయ నియంత్రణకు లక్ష్యంగా రూపొంది అమలు చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజున ఐదు వందల పదహైదు కేసులు నమోదు చేయడం జరిగింది. ఏడు వందల యాభై రెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల పదహారు కేజీల గంజాయి, అలాగే ఓపియం, అల్ఫాజోలం, డైజోఫామ్ ఇలా రకరకాల మత్తు పదార్థాలను ఇప్పటికే స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ ఇవి ఎన్ని చేసినా కూడా కంట్రోల్ కావాలంటే చట్టపరంగానే కాదు, మన ఆలోచన ధోరణి మారాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చదువు. ఎందుకంటే ఏ పని జరగాలి?
Telangana మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ స్వయంగా వ్యాన్ నడిపారు. కాలు ఆపరేషన్ తర్వాత కర్ర సహాయంతో కేసీఆర్ నడుస్తున్నా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఈ క్రమంలోనే మాన్యువల్గా కారు నడపమని వైద్యులు సూచించడంతో ఆయన తన పాత ఓమ్ని వ్యాన్ నడిపారు. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కేసీఆర్ త్వరగా కోలుకుంటూ ఉండటంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ నెలకొంది. లాభాల ఉన్న సింగరేణిని నష్టాల్లోకి నెట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. సింగరేణి పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలు, సింగరేణి ప్రాంత నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు, బొగ్గుగని కార్మిక సంఘం నాయకులతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు.
ఎక్కడి నుంచి వస్తున్నది, ఎందుకు వస్తున్నది, ఎవరి లాభం కోసం, ఎవరి కోసం ఇది చేస్తున్నారు అని భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఆనాడు పదవిలో ఉండి కేసీఆర్ మాత్రమే. గుర్తుమంత్రి అన్న మాట్లాడిండా? దయచేసి మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం వద్దంటే కూడా రెండు కోల్ బ్లాక్లు మనకు చెప్పకుండా వాళ్ళు వేలం వేసిండ్రు. కానీ తట్టెడు మట్టి కూడా కేసీఆర్ ఉన్న నల్లు అక్కడ తీయనీయలే, తట్టెడు మట్టి కూడా తీయనీయలే. ఉల్టా బెదిరించినాం, ఎవడైతే తీసుకుంటుండో జాగ్రత్తగా ఉండండి, నష్టాల్లో పోతారు మీరు, మీరు నా అనవసరంగా మీరు ప్రభుత్వంతో, ఇక్కడ ఉండే ప్రభుత్వంతో మీరు భిన్నంగా పోతున్నారు, మా వైఖరికి మంచిది కాదు, నష్టపోతారని చెప్పి కూడా ఆ సంస్థలు ఏవైతే కేంద్రంతో కుమ్మక్కై వాళ్ళు ఒప్పందం చేసుకున్నారో వాళ్ళకు కూడా చెప్పినాం. చెప్పినట్టే తట్టెడు మట్టి కూడా తీయనీయకుండా మన నిబద్ధతను ఆచరణలోనే చూపెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. ఇంకొక మాట కూడా ఈరోజు కాదు, ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే మొదటిసారి ఆక్షన్ అని చెప్పి ఆగమాగం చేస్తుంటే ఆ రోజే కేసీఆర్ గారు ఒక స్పష్టమైన ఉత్తరం రాసినారు. డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి. ఏమని రాసినారు? మీరు కేంద్ర ప్రభుత్వం ఒరిస్సాలో అక్కడనేమో గనులు డైరెక్ట్గా లిగ్నైట్ కార్పొరేషన్కి ఇచ్చేస్తారు, పబ్లిక్ సెక్టర్ కంపెనీకి. గుజరాత్లో గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు డైరెక్ట్గా బొగ్గు గనులు నామినేషన్ మీద కేటాయిస్తారు. అదేవిధంగా గుజరాత్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్కు నామినేషన్ మీద ఇస్తారు రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో. ఒరిస్సా
అల్లాపూర్ డివిజన్లోని రాజీవ్ గాంధీ నగర్లో అంతర్గత డ్రైనేజీ పొంగి పొర్లుతుందన్న విషయం తెలుసుకున్న కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ విధంగా డ్రైనేజీ పొంగుతుంటే అవి ఇండ్లల్లోకి చేరి ప్రజలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని మండిపడ్డారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ పనులను పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు లింగాల ఐలయ్య, అదేవిధంగా వీరారెడ్డి, సయ్యద్ రియాజ్, రమేష్, ముత్యాల దుర్గం మరియు జీహెచ్ఎంసీ అధికారులు డిఈ ఆనంద్, ఏఈ రంజిత్, జలమండలి అధికారులు విలియం ప్రకాష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high?
Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. M L A Kaleru Venkatesh Musarambagh high level bridge పనులపై అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఎనిమిది నెలల క్రితం అప్పటి IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు శంకుస్థాపన చేశారు. ట్రాఫిక్ డైవర్షన్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అధికారులతో చర్చించి పనులను త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో M L A Kaleru Venkatesh, corporator Vijay Kumar Goud, B R S నాయకులు, కార్యకర్తలు, అధికారులు, executive engineer, G H M C project Suresh, D E Renuka, A E Prashanth, స్థానిక ప్రజలు కూడా పాల్గొన్నారు.
స్టార్ట్ అవుతుంది మనకి ఇక్కడ నుండి almost one and half meter sir. అంటే వన్ అండ్ హాఫ్ మీటర్ అంటే ఆల్మోస్ట్ ఇది వరకు వచ్చింది. అది సమానం వస్తుంది సార్. నా బ్రిడ్జికి సమానం వస్తుంది. ఏదైతే ఉందో ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు, సెవెన్ పాయింట్ ఫైవ్.
అంబేద్కర్ ఆశయ సాధనలో అణగారిన ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు బొజ్జ తారకమని All Mala Student Association Osmania University అధ్యక్షులు నామా సైదులు అన్నారు. అంసా ఆధ్వర్యంలో బొజ్జ తారకం ఎనభై ఐదవ జయంతిని ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాకి పార్టీకి అధ్యక్షులుగా, గొప్ప న్యాయవాదిగా, కవిగా, రచయితగా బొజ్జ తారకం పనిచేశాడని నామసైదులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఓయూ విద్యార్థి సంఘాల నాయకులు, టీఎస్సీ రాష్ట్ర అధ్యక్షులు N M Srikanth Yadav, O U scholar Chandrasekhar, Bhutam Raghu, Sai, Nagesh, Gopi, Karthik, Sadanandam, అదేవిధంగా తరుణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం బొజ్జ తారకం ఆశయాలను. జోహార్ బొజ్జ తారకం. వర్ధిల్లాలి.
కల్కి మూవీ రిలీజ్ సందర్భంగా ఉప్పల్ కృష్ణా థియేటర్ వద్ద బోడుప్పల్ యూత్ అధ్యక్షుడు రాజేందర్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి పూలు జల్లుతూ అభిమానులు సందడి చేశారు. సినిమా చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. కల్కి మూవీ సినీ ఇండస్ట్రీలో ఒక పెద్ద మూవీగా చెప్పుకోవచ్చు. ఈ చిత్రంలో ప్రభాస్ క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉందని ఫ్యాన్స్ వెల్లడించారు.
నమస్తే, నా పేరు రాజేందర్, బోడుప్పల్ యూత్ ప్రెసిడెంట్. మన కల్కి మూవీ అనేది ఇది ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ మూవీ. ఇట్లాంటి మూవీ అనేది ఇంతవరకు రాలేదు. మెయిన్ క్యారెక్టర్ అనేది మన ఇది ప్రభాస్ అన్న తీసుకున్న క్యారెక్టర్. ఇది ఒక ట్విస్ట్ ఉన్నది లాస్ట్లో మూవీ. అది ఒక క్లైమాక్స్లో అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని మూవీ. ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇది మీ అందరికీ కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అయినంత మూవీ కల్కి మూవీ వరల్డ్ వైడ్గా రిలీజ్ అయినందుకు మూవీ చిత్ర సందర్భానికి మా ప్రేక్షకులు, మా ప్రజలకు, మా ఫ్యాన్స్ అందరికీ శుభాకాంక్షలు. థియేటర్ యాజమాన్యానికి అందరికీ శుభ శుభాకాంక్షలు. సినిమా కల్కి విడుదల సందర్భంగా ప్రతి ఈ అన్నయ్య ప్రతి కల్కి మూవీలో వరల్డ్ వైడ్గా ప్రతి ఒక్కటి అందరికీ తగిన పాత్రలు ఇచ్చాడు. నాగార్జున గారు చేసిన న్యాయం ప్రతి ఒక్కరికి, అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ, కమల్ హాసన్ గారు చేసిన క్యారెక్టర్ కానీ, మరి ప్రభాస్ అన్న.
మంత్రి పొన్నం ప్రభాకర్పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చౌకబారు ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే వేముల వీరేశం మండిపడ్డారు. బ్లాక్ బుక్ పేరుతో హడావిడి చేస్తున్న ఆయన ముందు ప్రజలు వాళ్ళ పార్టీని బ్లాక్ చేశారన్న విషయం తెలుసుకోవాలన్నారు. మాజీ సీఎం కేసీఆర్ తప్పు బయటపడుతుందని కమిషన్ ముందు ముఖం చాటేశారంటున్న వేముల వీరేశంతో మా bureau chief Srinivas face to face.
Nakrekal Congress M L A Vemula Veeresham మనతో ఉన్నారు. చెప్పండి వీరేశం గారు, బీఆర్ఎస్ నేతలు బ్లాక్ బుక్ పేరుతో తెర మీదకి వస్తున్నారు. బ్లాక్ బుక్లో మొదటి పేరు మీ మంత్రి పొన్నం పేరు చేర్చామని ప్రకటిస్తారు. ఏది ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఆ బ్లాక్ బుక్ పెట్టిన ఆయనే పెద్ద బ్లాక్ మెయిలర్. ఒక బీసీ లీడరు, తెలంగాణ కోసం ఉద్యమంలో కొట్లాడినటువంటి వ్యక్తి, పార్లమెంటులో పెప్పర్ స్ప్రేలో గాయపడ్డటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని పట్టుకొని బ్లాక్మెయిల్ చేసేటువంటి చర్యలకు టీఆర్ఎస్ ఎమ్మెల్యే పాల్పడుతుండు. తన జీవితం మొత్తం కూడా బ్లాక్మెయిల్ చేసుకుంటూనే వచ్చింది తప్ప ఎక్కడ కూడా సిన్సియర్గా నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి అట్లాంటి బ్లాక్మెయిలర్ మాట్లాడేటువంటి దాన్ని అసలు మనం డిబేట్ చేయటమే అనవసరం నా ఉద్దేశంలో. పొన్నం ప్రభాకర్ ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, పార్లమెంట్ రెండుసార్లు పార్లమెంటు సభ్యునిగా, మొన్న శాసనసభ్యునిగా, ఇప్పుడు మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో చాలా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, బీసీల పట్ల, గౌడ సామాజిక వర్గం పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక బీసీ మంత్రి అయ్యి పనిచేస్తుంటే అక్కస్తో కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక చిల్లి చిల్లర ఆరోపణలు తప్ప దాంట్లో సత్యం లేదు. ఆయన మళ్ళీ అలా ప్రభుత్వం వచ్చేది లేదు, అలా పార్టీ బతికి బట్టగట్టేది లేదు, ఆయన బ్లాక్ బుక్ ఓపెన్ చేసుకునేది లేదు. అందుకే దానికి ఆ పేరు పెట్టిండేమనుకో. బ్లాక్ అంటే అది బ్లాక్ అయిపోయినట్టు, అలా పార్టీ బ్లాక్ అయిపోయింది, ఇక బహుశా వాళ్ళు కూడా బ్లాక్ అయిపోతారు కాబట్టి ఆ పేరు పెట్టుకుంటు అనుకుంటున్నా.
ఇప్పుడు జగదీష్ రెడ్డి ధరణి సాకుతో వేలాది ఎకరాలు కబ్జా చేశారని ఒక ఆరోపణ పైన మీ కార్యాచరణ ఏమైనా ఉంటుందా జిల్లాలో?
వేలాది ఎకరాలు అనేటువంటిది కాకపోవచ్చు, కానీ ఎంతో అంత ధరణి పేరుతోని అడ్డికి పావుషేరుగా భూముల్ని స్వా చేసిండు అనేటువంటిది సత్యం కావచ్చు. ఆ సత్యం వాస్తవాలు అనేటువంటిది ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తుంది.
అంటే మీరు ప్రత్యక్షంగా పార్టీ పరంగా కానీ ఏమైనా లైన్ తీసుకుంటారా? ఆ వాటిని బయటికి తీసే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అంటే ఎక్కడన్నా తప్పు జరిగిందని ఎవరైనా ఆ తప్పుల మీద రిపోర్ట్ చేస్తే మా ప్రభుత్వం పరిశీలిస్తుంది, సంబంధించిన శాఖ అధికారులు పరిశీలిస్తారు. కానీ ఎవరి మీద వ్యక్తిగతమైనటువంటి కక్షకు, వ్యక్తిగతమైనటువంటి దాంట్లో పోవద్దు అనేటువంటిది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. ప్రజలకు నష్టం జరిగింది, ప్రజల ప్రజల సొమ్ము దుర్వినియోగమైంది, ప్రజల ఆస్తులు దుర్వినియోగమైనవి అనేటువంటి కాడ మాత్రమే దాని మీద ఆలోచించేస్తారు తప్ప వ్యక్తిగతమైనటువంటి విషయాల జోలికి పోకుంటే మంచిదనేది మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం యొక్క ఆలోచన.
నూట ఇరవై నాలుగు డివిజన్ అల్విన్ కాలనీ పరిధిలోని సాయినగర్ ఈస్ట్లో సీసీ రోడ్డును డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పరిశీలించారు. నిర్మాణ పనులు జరుగుతున్న సీసీ రోడ్లను నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడకుండా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కార్పొరేటర్ అన్నారు. రోడ్డును మంచిగా లెవెలింగ్ చేసి వర్షపు నీరు నిలిచిపోవడం వంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికతో నిర్మాణ పనులను పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా సాయినగర్ ఈస్ట్ ప్రధాన రహదారిలో నిర్మిస్తున్న భూగర్భ డ్రైనేజీ పనులను కూడా ఆయన పరిశీలించారు. హయత్ నగర్ పాత గ్రామంలోని కురుమ బస్తీలో జరుగుతున్న మంచినీటి పైప్ లైన్ పనులను స్థానిక డివిజన్ కార్పొరేటర్ కల్లం నవజీవన్ రెడ్డి పరిశీలించారు. అదేవిధంగా బస్తీలో ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని వారు తెలిపారు. ఈ పరిశీలనలో జలమండలి శాఖ అధికారులు సత్తిరెడ్డి, సరికొండ సురేష్, గొరిగే సురేష్, ఎర్ర శ్రీకాంత్, ఠాకూర్ శ్రీను, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. తెలుగు జాతి ముద్దుబిడ్డ, అక్షర యోధుడు, ఆదర్శ పారిశ్రామికవేత్త, సమాజ సేవకుడు, అదేవిధంగా ఈనాడు ఈటీవీ సంస్థల అధిపతి దివంగత చెరుకూరి రామోజీరావు సంస్మరణ సభ ఏర్పాట్లను మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు, మంత్రి పార్థసారథి పరిశీలించారు.
పత్రికా రంగంలోనే కొత్త ఒరవడి తీసుకొచ్చిన వ్యక్తి. ఒక మారుమూల గ్రామంలో గుడివాడ దగ్గర ఆ గ్రామం నుంచి వెళ్లి, ఎందుకంటే ఆయనకి నాకు కూడా గత నలభై ఐదు సంవత్సరాలుగా అనుబంధం ఉన్న వ్యక్తి. ఆయన నిజంగా కూడా రాబోయే తరాలకి ఒక మార్గదర్శిగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఏ విధంగా ఏర్పాటు చేశారో చూశారు. అనేక రంగాల్లో రైతులకి ఏదో ఒక విధంగా సమాచారం ఇచ్చి మరి అన్నదాత, అదేవిధంగా చిట్ ఫండ్ కంపెనీ కానీ, అంటే ఒక వ్యాపారవేత్తగా అనేదానికన్నా కూడా ఆయన ప్రజలకు ఏదన్నా మంచి కార్యక్రమం చేసే విధంగా ఉండాలి.
ఆ విధంగా సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఈనాడు ప్రారంభించారు. పత్రికా రంగంలో ప్రారంభించినా కూడా అందులో కూడా కొత్త ఒరవడి తీసుకొచ్చారు. అనేక రకమైన మార్పులు కూడా రా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది యువకుల్ని మరి సినిమా రంగంలో కూడా ప్రవేశపెట్టి ఒక ఫిల్మ్ స్టూడియో అమెరికా లాంటి దేశాల్లో కూడా ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉండాలి రామ్మోహన్, ఎవరు సినిమా తీయాలన్నా గాని నటులుగా వచ్చి వాళ్ళు ఫినిష్డ్ గుడ్తో, అంటే ఫిల్మ్ అంతా తయారైపోయిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ గా థియేటర్లకు వెళ్లే విధంగా టెక్నాలజీ ఉండాలని, అన్ని హంగులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు రామోజీ ఫిల్మ్ స్టూడియో కూడా ప్రారంభించారు. ఇవాళ చూశారు, వేలాది మందికి జీవనోపాధికి ఉపయోగపడుతున్నాయి వారి సంస్థలు. అవన్నీ కూడా ఇవాళ ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా ముఖ్యంగా వారి మరణం.
కుత్బుల్లాపూర్లోని Marri Laxman Reddy institute of I T pharmacy కాలేజీలో విద్యార్థి సంఘాలు ఆందోళన చేశాయి. మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పట్ల ప్రిన్సిపల్ లైంగిక వేధింపులు దురుసుగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. ఏబీవీపీ నాయకుల నిరసనతో కాలేజీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పటాన్చెరు నియోజకవర్గం చిట్కుల్ గ్రామ పెద్ద చెరువులో భారీగా చేపలు మృతి చెందాయి. చేపలు చనిపోయి నీటిలో తేలాయి. మత్స్యకారులు గమనించి నాయకులకు అధికారులకు తెలిపారు. స్పందించిన జిల్లా కాలుష్య నియంత్రణ మండలి అధికారులు హుటాహుటిన వచ్చి చెరువును పరిశీలించారు. నీటి శాంపిల్స్ సేకరించారు. చెరువు చుట్టూ ఉన్న కాలువలను చూశారు. అనంతరం మత్స్యకారులు తెలిపిన విషయాలను రికార్డ్ చేసుకున్నారు. పాశమైలారం ఇస్నాపూర్ వైపు నుండి వచ్చిన వర్షం నీటి ప్రభావంతో చెరువు నీరు కలుషితమైందని అధికారులకు గ్రామ మత్స్యకారులు తెలిపారు. సమీపంలోని మెడికల్ కళాశాల యాజమాన్యం కాలం చెల్లిన మెడికల్ మందులను తెచ్చి చెరువులో డంప్ చేశారని అధికారుల దృష్టికి తెచ్చారు. చెరువులో చేపలు మృతికి గల కారణాలు పరీక్షల ద్వారా నిర్ధారిస్తామని పీసీబీ అధికారులు చెప్పారు.
నా అందరికి నమస్కారం అన్న. అందరికి నమస్కారం. మాది చిట్కుల్ విలేజ్, పెద్ద చెరువు. పెద్ద చెరువులో సోమవారం రోజు పొద్దున్న మనకు చేపలు అక్కడక్కడ తేలినాయి. ఆ తేలింది ఎందుకని చెప్పేసి మేము చెక్ చేసేలోపు మళ్ళీ తెల్లారే కల్లా మొత్తం ఇంచుమించు పది నుంచి పదిహేను టన్నుల చేప డ్యామేజ్ అయిపోయింది. మొత్తం చెరువులో మొత్తం చూడలేక మాకు బాధ అనిపిస్తుంది. ఇంచుమించు కోటి కోటిన్నర లాస్ వచ్చేసింది. మాకు ఏదన్నా ఆర్థిక సాయం ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం. ఏడి సార్కి కూడా ఫోన్ చేసాం. ఏడి సార్ ఫోన్ చేస్తే ఏడి సార్ కూడా వచ్చిండు. ఆయన కూడా మన పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేసిర్రు, వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళు కూడా పంపించేసి వాళ్ళు కూడా టెస్టులు చేసి రిపోర్ట్లు కూడా పంపిస్తామని పంపించారు. ఆ రిపోర్ట్లు మాకు ఇంకేం అర్థం కాలేదు, ఎందుకు గురించి వచ్చింది అనేది మాకు రీజన్ తెలియదు. మాకు వచ్చేసి ఆ మాకరే కట్ట కాడికి వెళ్ళి ఇస్నాపూర్ పడవాటి వస్తుంది, అదేమన్నా వచ్చిందేమన్నా ఒక భయం ఉంది. తర్వాత మహేశ్వర్ కాలేజీ ఒకటి.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల్ కిష్టారెడ్డిపేటలో షైన్ మోడల్ స్కూల్ ఏడవ బ్రాంచ్ను అమీన్పూర్ ఎంపీపీ ఈర్ల దేవానంద్ ప్రారంభించారు. షైన్ మోడల్ స్కూల్ కిష్టారెడ్డిపేటలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, పేదలకు అతి తక్కువ ఖర్చులో మంచి విద్యను అందించాలని స్కూల్ యాజమాన్యాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కిష్టారెడ్డిపేట గ్రామ sarpanch Krishna, Ameenpur vice M P P Sunitha Satyanarayana, cooption member Basheer Qureshi, అదేవిధంగా Shine Model School founder chairman Nooruddin, principal Murunuddin, H O D Ayesha Fatima, correspondent Mohammed Shad Hussain, head master Gousuddin తదితరులు పాల్గొన్నారు.
Alhamdulillah, in B H L branch we got good result. In tenth we got a hundred percent result and first student was nine point seven. So it was a good achievement for us. So I, I know that this school also will go to the heights and this also will, school will achieve one or the other day the goal, what, whatever we are here. Only we are here for parents and students. Our aim is to teach the students and to acquire whatever is there to parents. Whatever needful they are, we will go to them. We will be to them. We will reach to them. Inshallah. Thank you.
Three thousand student है टोटल ब्रांचेस।
ఈరోజు అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేట గ్రామ పంచాయతీ లోపల ఈ యొక్క Urdu medium, English medium and ఒక సబ్జెక్టు ఉర్దూ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చైర్మన్ గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ ఎంపీపీ సత్యనారాయణ గారికి, గ్రామ సర్పంచ్ కృష్ణ గారికి, మరి కోఆప్షన్ మెంబర్ బషీర్ గారికి, గ్రామం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క స్కూల్ ఇక్కడ రావడము మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మన ఏరియాలో వల్ల ముస్లింలు చాలా మంది ఉంటారు ఇక్కడ. ఇక్కడనే కాకుండా కాలనీ వాసులు కూడా అందరూ ఇక్కడ వచ్చి చదువుకోవాలని కూడా మంచి విద్యను అందించి ఈ యొక్క కృష్ణారెడ్డిపేట గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
मैं chairman Shaheen model group of school, अल्हम्दुलिल्लाह आज सातवें ब्रांच का इफ्तिताह हुआ। यहाँ इसकी पूरी सरपरस्ती और पूरी जिम्मेदारी जो है शाद हुसैन और जनाब गौस साहब और तीसरे प्रिंसिपल सैयद मुनीरुद्दीन अली साजिद साहब की जिम्मेदारी में ये चलेगा। इंशाल्लाह हम वक्तिया तौर पे आते रहेंगे, पूरी जिम्मे निगरानी भी करेंगे और इसमें तालीम का, तरबियत का इंतज़ाम रहेगा। सबसे बड़ी चीज़ ये है कि यहाँ पर एक इत्तेहाद और भाईचारगी का बहुत बड़ा इंतज़ाम किया गया है और हर सब्जेक्ट के ऊपर अच्छी टीचर्स को यहाँ रखा गया है और बहुत सोच समझ कर तो बच्चों की तालीम में किसी किस्म की कमी ना हो। ये सातवें ब्रांच के लिए मैं हमारे मेहमान खुसूसी जनाब देवानंद साहब और सरपंच साहब, सरपंच साहब का नाम कृष्णा साहब, ये कृष्णा रेड्डी नगर है ना ये? हाँ, कृष्णा रेड्डी पेट है। आप जनाब यूनुस भाई, बशीर भाई, ये हमारे ख़ास यहाँ के ज़िम्मेदार हजरात हैं।
హైదరాబాద్ నగరంలోని పలు చోట్ల మోస్తారు వర్షం కురిసింది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. కేపీహెచ్పీ, కూకట్పల్లి, హైదర్ నగర్, నిజాంపేట్, ప్రగతి నగర్, బోరబండ, యూసఫ్గూడ, జూబ్లీహిల్స్, మైత్రివనం, అమీర్పేట్, పంజాగుట్ట, రామంతపూర్, ఉప్పల్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్, అదేవిధంగా అబ్దుల్లాపూర్ మెట్ తదితర ప్రాంతాల్లో వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై నీరు నిలిచిపోవడంతో వాహన చోదకులు ఇబ్బంది పడ్డారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు.